Andhra pradesh లో ఇప్పుడు చాలామంది దగ్గర వినబడుతున్న ప్రశ్న, కేంద్రంలో ఉన్న మోదీ సర్కార్ ఎటువైపు? ప్రస్తుతం కూటమిలో అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళంతా ఒకటే కదా, టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు జతగట్టే కదా అధికారంలోకి వచ్చారు. మరి ఇప్పుడేంటి మోదీ ఎటువైపు అంటున్నారు అంటే ఇక్కడే ఉంది అసలైన రాజకీయం. కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ సర్కార్ తెర వెనకాల కూడా బలమైన బంధంతో ysrcpparty వెనకాల కూడా ఉంది అనేదే చాలామంది వినిపిస్తున్న మాట. రాజకీయ ప్రతిపక్షాలు అలాగే సామాన్య ప్రజల్లో కూడా వినబడుతున్న మాట ఏంటంటే, ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి వెనకాల కీలకంగా కేంద్రంలో ఉన్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా సంపూర్ణంగా గ్రీన్ సిగ్నల్గా తాను ఉంటున్నారు అనేది ఇక్కడ చాలామంది వినిపిస్తున్న మాట. ఇక్కడ ప్రథమంగా రెండు పాయింట్లు. జగన్మోహన్ రెడ్డి గారి వెంట దేశ ప్రధాని మోదీ ఉంటారా, ఉన్నాడా, లేదా కూటమిలో భవిష్యత్ ఎటువైపు అనేది ఇప్పుడు మొదటిగా వినబడుతున్న ప్రశ్న. ఇక్కడ చాలా విషయాలకు ఆజ్యం పోసేది మాత్రం రెండే రెండు. ఒకటి, నమ్మకం. Andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక నమ్మకం. కేంద్రం మొదటి నుంచి కూడా గొప్ప సంకేతాలు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిందంటే కూడా ఇదిగో ఆ నమ్మకం వల్లే. జగన్ పథకాలకు ఎప్పుడూ అడ్డంకులు రాలేదు, రాకుండా ఆనాడు ప్రభుత్వంలో జగన్ ఉన్నప్పుడు చూసుకున్నాడు. ప్రత్యేక ప్యాకేజీలు తెచ్చుకోవడంలో కేంద్రం నుంచి జగన్ అప్పుడు సక్సెస్ అయ్యారు. ఆర్థిక సహాయం నెమ్మదిగా వెళ్ళినప్పటికీ కూడా రాష్ట్రం మాత్రం ఎక్కడా కూడా ఏ రకంగా కూడా అప్పుల పాలు అయినట్టు కానీ, అప్పుల స్థాయి పెంచినట్టు కానీ ఎక్కడ కూడా గ్రాఫ్స్ పెరగలేదు. మూలంగా మాత్రం సంపూర్ణంగా కేంద్రం వెనకాల మద్దతు ఇస్తూనే వచ్చింది. జగన్ వద్ద బలమైన మైనార్టీ ఉండడం, బలమైన మహిళా ఓటు బ్యాంకు కలిగి ఉండటం, ఈ శక్తి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏకి భారీగా మద్దతు ఇస్తుందనే ఆశతో దక్షిణ భారతదేశంలో బీజేపీకి ఒక బలమైన పాయింట్ ఉంటుందనే నమ్మకంతో మోదీ గారి మనసు జగన్పై ఉందనే ప్రచారం కూడా బీజేపీ వ్యూహకర్తలు ఎప్పటి నుంచో చెబుతున్న మాట. ఇక్కడ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న వ్యక్తి మరో వ్యక్తి chandrababu నాయుడు గారు. chandrababu, మోదీ ఇద్దరు జతగట్టి ఉన్న కూటమిలో కీలక భాగస్వామిగా చేయి చేయి పట్టుకొని ఉన్నప్పటికీ కూడా chandrababu అంటే అసలు నమ్మకమే లేదట బీజేపీ పెద్దలకు. chandrababu వాగ్దానాలు, అబద్ధాలు ఇవన్నీ ఇప్పటికే బీజేపీ టాప్ లీడర్లకు బాగా తెలిసిపోవడం విశేషం. 2014లోనూ ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి మాట వెనక్కు తీసుకోవడం, 2019లోనూ కూటమిని వదిలేయడం అన్నీ మోదీ గారి మైండ్లో ఇప్పటికే రికార్డ్ అయిపోయి ఉండడం విశేషం. బీజేపీకి ఒక లక్ష్యం అనేది ఉంటుంది, అది కేవలం గెలుపు. రాజకీయంగా కేవలం గెలుస్తున్నామా ఓడిపోతున్నామా అన్నదే బీజేపీ చూసే లక్ష్యం. chandrababu మీద ఆధారపడితే గెలుపు ఖాయం కాదని వారు లెక్కలు వేసుకుంటున్నారట రాబోయే కాలం ముందు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి వైపు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ముందుకెళ్తున్నారన్నది వాస్తవంగా వినిపెడుతున్న మాట. రాజకీయ గుసగుస ఏందయ్యా అంటే, ఇటీవల ఢిల్లీలో హై లెవెల్ మీటింగ్ కూడా జరిగిందట. ఆ మీటింగ్లో దేశ ప్రధాని మోదీ గారు అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాల మధ్య స్పష్టంగా ఒక మాట వినిపించింది. chandrababu అయితే నమ్మకస్తుడు కానే కాదు, జగన్ వద్దే భవిష్యత్ సేఫ్ అనేది బల్లగుద్ది కేంద్రం పెద్దలు ఒప్పుకుంటున్న వాస్తవం. కేంద్ర అధికారుల నుంచి ఏపీకి ఆ తర్వాత కొన్ని ఫండ్స్ రిలీజ్ అవ్వడం, కొన్ని ప్రాజెక్టులు స్పీడ్ రావడం గమనించవలసిన అంశం. కానీ క్లియర్గా jagan ysrcpparty Jaganmohan Reddy గారి వైపు కేంద్రం మంచి చూపులు చూస్తుందన్నది కూడా ఇక్కడ అంతే సత్యంగా కనబడుతుంది. జగన్ చెప్పిన ప్రతి పథకం నేరుగా పేదల గుండెల్లో ముద్ర వేయడం, అమ్మఒడి, పెన్షన్, ఆరోగ్యశ్రీ ఇవన్నీ కూడా ఇప్పుడు బీజేపీ కళ్ళల్లో బంగారు పాస్పోర్ట్ లాంటివి. ఈ పథకాల వల్లే జగన్ పబ్లిక్ మధ్య సాలిడ్ ఇమేజ్ తెచ్చుకున్నారని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్ అనడం లేదని, ఈరోజు జగన్ తండ్రి రాజశేఖర రెడ్డి గారు అనే స్థాయికి జగన్ అతి చాలా తక్కువ సమయంలో చేరడం, మొండిగా ఉండడం, మొండి ధైర్యంతో ముందుకెళ్లడం ఇవన్నీ బీజేపీ ఆకర్షణగా అవుతుంది. ఇవన్నీ కూడా బీజేపీకి అట్రాక్ట్ అవుతున్న అంశాలే. జగన్ ఉన్నంత వరకు andhra pradesh లో బీజేపీ కనీసం 25లో 30 సీట్లు ఎన్డీఏలో వచ్చే అవకాశం ఉంటుందని, అందుకే గ్రీన్ సిగ్నల్ స్పష్టంగా జగన్ వైపే వెళ్తుందనేది ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. కూటమి శిబిరాల్లో ఇప్పుడు అదే వణుకు కూడా కనబడుతుంది. జగన్ మోదీతో స్నేహం పెంచుకుంటే ఇక మిగిలేది మనకు శూన్యమని టాప్ లీడర్లు చర్చించుకుంటున్నట్టు గాసిప్ వినబడుతోంది. అంతేకాదు, కొన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అలాగే బీజేపీకి సంబంధించిన రాష్ట్ర లీడర్లు కూడా chandrababu మీద చాలా దారుణంగా అసహనంతో చూపుతున్నారట. బాబు వాగ్దానాలు చాలా చేస్తున్నాడు కానీ పనులు ఏమీ లేవని బీజేపీ వాళ్ళే గుసగుసలాడుతున్నట్టు సమాచారం. ఇంకా మోదీ జగన్ దగ్గర ఓ కండిషన్ కూడా పెట్టినట్టు సమాచారం అంటుంది. ఇది నిజంగా అవునా కాదా అనేది పక్కన పెడితే పార్లమెంట్లో ఎన్డీఏకి మద్దతు ఇవ్వండి అని, మిగతా అన్ని రాష్ట్ర ప్రాజెక్టులకు కూడా మేము ఫుల్ పుష్ ఇస్తామని ఓ రహస్యంగా ఒప్పందాలు జరిగినట్టు కూడా తెలుస్తోంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్డోర్ గేమ్స్ ఆడడు, ఏదున్నా ఫ్రంట్ డోరే ఉంటుంది, అది గెలుపైనా ఓటమైనా. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారికి బిగ్ లైన్ ఇస్తూనే మరోవైపు కేంద్రం నుంచి సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నారు. ఈ రెండు కలిసినప్పుడు కూటమి భవిష్యత్ కేవలం మేఘాల్లాకు కరిగిపోవడమే అంటున్నారు విశ్లేషకులు. బీజేపీ ఒక మంత్రం, విన్ ఎట్ ఎనీ కాస్ట్. ఏదేమైనా గెలుపు మాత్రం మన దగ్గర ఉండాలనేదే బీజేపీ మంత్రం. ఆ గెలుపు లెక్కల్లో జగన్ బంగారం నాణ్యం లాంటి వాడు, కానీ chandrababu మాత్రం నమ్మలేని ఆటగాడు, మోసగాళ్లతో నిండిన చరిత్ర. ఏ చరిత్ర తీసుకున్నా గొప్పగా ఉండాలి కానీ మోసాలతో ఉండకూడదు. మోదీ జగన్ కాంబో రాబోయే కాలంలో కూటమిని పూర్తిగా పడగొడుతుందా లేదా నార్మల్ అవుతుందా అన్నది పక్కా చూడాలి. జగన్కైతే ఒక ఆశ ఉంది, ప్రజలు తన వైపు ఖచ్చితంగా నిలబడి ఉన్నారు. పేద ప్రజలే కాదు, సంపూర్ణంగా మధ్యస్థ స్థాయిలో వ్యక్తులు ఉన్న ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను పూర్తిగా ఏకీభవిస్తున్నారు. అన్నది చేశాడు, చేసింది చెప్పాడు, చెప్పిందే నిలబడ్డాడు. ఎక్కడ మోసం లేదు, ఎక్కడ అది లేదు. దారుణంగా మోసం చేశాడు జంగ దొంగ దొంగ అంటూ పదే పదే ఎల్లో మీడియాలో చెప్పడమే తప్ప నిరూపించిన దాఖలాలు 1% లేనప్పుడు జగన్ ఎక్కడ ఓడిపోతాడు చెప్పండి? ఎక్కడ జగన్ ఓడిపోయాడో తెలుసు, ఎందుకు ఓడిపోయాడో తెలుసు. రాబోయే కాలంలో ఎలా గెలుస్తాడో కూడా చూడాల్సిన అవసరమే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. కేంద్రం మద్దతు అయితే సంపూర్ణంగా జగన్ వైపే ఉంది. మరి మీరేమంటున్నారో కామెంట్ చేయండి.